హైదరాబాద్లో నీళ్ల మాఫియా రెచ్చిపోతోంది. ప్రజల అవకాశాన్ని ఆసరాగా చేసుకుని అడ్డంగా దోపిడీ చేస్తున్నారు. అక్రమంగా బోర్లు వేసి ట్యాంకర్ల ద్వారా water దందా చేస్తూ కోట్లు సంపాదిస్తున్నారు. మూడు బోర్లు ఆరు ట్యాంకర్లుగా నడుస్తున్న water mafia దందాపై మరింత సమాచారం మా ప్రతినిధి రవికుమార్ అందిస్తారు.
ఒక్క కూకట్పల్లి హౌసింగ్ బోర్డు ఏరియాలోనే మూడు చోట్ల అక్రమంగా water దందా జరుగుతున్నటువంటి ప్రదేశాలను మనం చూసాం. ప్రస్తుతం ఇక్కడ ఒక డంప్ యార్డ్ ఉందేమో, లేదా చెత్త వేసేటటువంటి ప్రదేశాలు, లేకపోతే ఏదైనా దొడ్డులు ఉన్నాయేమో, ఏమైనా పొలాలు ఉన్నాయేమో అనేటటువంటి భ్రమించే విధంగా ఉన్నటువంటి రోడ్లు. కనీసం ఇక్కడికి వెళ్తే ఏముంటుందిలే, అంతా శివారు ప్రాంతమే అని భ్రమపడే విధంగా ఉన్నటువంటి ఈ రోడ్లు. కానీ ఈ రోడ్డు మార్గం గుండా లోపలికి వస్తే కానీ తెలియదు ఇక్కడ ట్యాంకర్ల ద్వారా water సప్లై జరుగుతుంది. ఇక్కడ water పేరుతో ఒక పెద్ద చీకటి దందానే జరుగుతుందనే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం మనం లోపలికి వస్తున్నటువంటి ఏరియాలో కనీసం వెహికల్స్ వెళ్తాయా, కనీసం మనుషులు కూడా వెళ్ళగలరా అనేటటువంటి విధంగా ఉన్నటువంటి రోడ్లు. కానీ ఇక్కడ లోపలికి వస్తే మనకు కనపడుతుంది పెద్ద ట్యాంకర్స్, అదేవిధంగా అక్రమంగా వేసినటువంటి బోర్లు, అదేవిధంగా ప్రస్తుతం water స్టోరేజ్ చేయడానికి కట్టినటువంటి ట్యాంకులు. ఇప్పటిదాకా మనం రెండు చోట్ల ట్యాంకులు చూసాం. అదేవిధంగా ప్రస్తుతం మనం వచ్చినటువంటి మరో ఏరియాలో కూడా ట్యాంక్ను మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం water ఎంతటి స్థాయిలో వస్తుందో మనం చూసుకోవచ్చు. ఎందుకంటే సాధారణంగానే ఒక ట్యాప్ ద్వారా బిందెడు నీళ్ళు వస్తే చాలు అనేటటువంటి అలమటిస్తున్నటువంటి ఎన్నో కాలనీలు మనకు సిటీలో కనిపిస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఇంతటి స్థాయిలో ఇంత ప్రెషర్తో వస్తున్నటువంటి బోరు ఇక్కడ ఉంది. ఇదే ఏరియాలో చాలామంది నీటి ఎద్దడితో అట అలమటిస్తూ ఉన్నారు. ఎందుకంటే కనీసం డే బై డే వస్తున్నటువంటి water కారణంగా వాళ్ళు కనీసం నిత్యావసరాలకు కూడా water లేక అలమటిస్తున్నటువంటి ఈ తరుణంలో ఇంతటి స్థాయిలో వాటర్ని అంతా కూడా వీళ్ళు స్టోరేజ్ చేస్తూ ఉన్నారు. ఈ స్టోరేజ్ చేసినటువంటి వాటర్ని అంతా కూడా వివిధ రకాలుగా సప్లై చేస్తూ ఉంటున్నారు. ఎందుకంటే ప్రస్తుతం ఒక ప్రైవేట్ నర్సరీలకు పెట్టుకోవాలి అని అనుకుంటే ఈ వాటర్ను స్టోర్ చేసినటువంటి వాటర్ను తరలించడం, లేదా ఏవైనా అవసరాలకు నార్మల్ water పెద్దగా అవసరం లేనటువంటి విధంగా ఉన్నటువంటి water అయితే ఇక్కడ స్టోర్ చేసినటువంటి వాటర్ను తరలిస్తారు. లేదు ఇంట్లో అవసరాలకు వాడుకోవాలి అనేటటువంటి తరుణంలో ఎంబడే వస్తున్నటువంటి ఆ పైప్ ద్వారా డైరెక్ట్గా ట్యాంకర్లోకి నింపి, అంటే వాళ్ళ వాళ్ళ అవసరాలకు అనుగుణంగా ఒక్కొక్క రేట్ను నిర్ణయించి తరలిస్తూ ఉంటారు. అదేవిధంగా వాళ్ళు ఉండేటటువంటి డిస్టెన్స్ను బట్టి కూడా ఇక్కడ నుంచి వాటర్ను తరలిస్తూ ఉంటారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ట్యాంకర్ కూడా వాటర్ను తరలించేందుకు సిద్ధంగా ఉందనే చెప్పుకోవచ్చు. అమ్మ, ఇక్కడ ట్యాంకర్లు వస్తూ ఉంటాయి రోజు?
ఏం వాళ్ళని అడుగు నాకు తెలియదు.
అంటే ఇది ఎవరిది బోర్ ఎవరిది? శ్రీశైలం అంటే ఇక్కడ ఉంటాడా, వస్తాడా శ్రీశైలం అనేట ఆయన ఎప్పుడన్నా వస్తాడా?
అతనికైతే బాగా తెలుసు సార్.
ఆహా, ఇక్కడ ట్యాంకర్లు వస్తూ ఉంటాయి రోజు? ఎన్ని వస్తాయి?
వస్తుంటాయి సార్. దాదాపు పది పదకొండు అన్నట్టు రావు కానీ నాలుగు ఐదు తిరుగుతుంటాయి సార్.
నాలుగైదైతే వస్తాయి ఇక్కడ నుంచి.
వస్తుంటాయి
ఈ water ఎప్పుడు ఇట్లా వస్తూనే ఉంటాయి కంటిన్యూస్గా?
కంటిన్యూ. కరెంట్ పోతే రావు సార్.
కరెంట్ పోతే రావు.
కరెంటు పోతే రావు, ఇంకా అక్కడ నుండి తెలియదు.
అంటే ఇక్కడ ఎవరు ఉంటారు చూసుకోనికి? ఈ ల్యాండ్ ఎవరిది? ఇంతకు మీరెవరు వీళ్ళంతా ఇక్కడ ఉండడానికి?
మేము కిరాయి పని చేసుకుంటాం సార్, కచరా పని.
ఇది ఎవరు చూస్తారు మరి ట్యాంకర్లో అంతా?
శ్రీశైలం అన్న.
శ్రీశైలం అన్న ఆయన ఒకడే చూసుకుంటాడు. రోజు ఒక పది వెళ్తాయి అయితే ట్యాంకర్లు ఇక్కడ నుంచి.
వెళ్తుంటాయి సార్.
ఎంత రేట్? ఎంత ఎంత రేట్ ఏమన్నా తెలుసా?
అంత తెలుసు సార్ మనకి.
అయితే ప్రస్తుతం వీళ్ళు అంతా కూడా సిటీలో చిన్న చితక పనులు చేసుకొని ఉన్నటువంటి వాళ్ళు. ఇదంగా ఒక ఓపెన్ ల్యాండ్గా పెట్టుకొని వీళ్లకు ఇక్కడ నివాసం ఉండడానికి వీళ్ళని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తుంటే ఎవరో ఇక్కడ నివాసం ఉంటున్నారులే, ఇక్కడ ఏమీ ఉండదులే, ఒక డంప్ యార్డ్ లాంటి ప్రదేశం అని కనిపించే విధంగా కనిపిస్తున్నప్పటికీ లోపల ఒక పెద్ద water దందా జరుగుతుందనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం వచ్చి ఇక్కడ అడుగుతున్నామని తెలిసిన వెంటనే బోర్ను కూడా ఆఫ్ చేశారు. ఇప్పటిదాకా దుంకుతున్నటువంటి water ఉన్నపలంగా సడన్గా ఆగిపోయింది. ఇక్కడికి ఎవరో వచ్చారు, మీడియా ప్రతినిధులు చూస్తున్నారు అనేటటువంటి విషయాన్ని అర్థం చేసుకొని ఇక్కడే ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆపివేశారు. ఇప్పటిదాకా ఎంత ప్రెషర్తో water వచ్చిందో కూడా మనము చూసుకోవచ్చు. ఇలా water అంతా కూడా స్టోరేజ్ చేయడం, లేకపోతే అర్ధరాత్రి దాటిన తర్వాత ట్యాంకర్ల ద్వారా సప్లై చేయడం మనం చూసుకోవచ్చు. అయితే ఇంతటి స్థాయిలో బోర్లు వేయడం ద్వారా భూగర్భ జలాలన్నీ కూడా అంటుకట్టిపోయి ఇక్కడ అడుగంటిపోయి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కనీసం ఒక బిందెడు water రానటువంటి పరిస్థితులు ఉంటున్నాయి. ఎండాకాలం అయితే దాదాపు రోజుల తరబడి నల్లా వైపే ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి కూడా తలెత్తా ఉంటుంది. మరి ఇంతటి స్థాయిలో వాటర్ను దొంగిలించడం ద్వారా వాళ్లకు రాక ఈ water అంతా కూడా వాళ్ళు వేలకు వేల రూపాయలు అమ్మి సొమ్ము చేసుకొని ఒక కంప్లీట్ water దందాకు తెరలేపుతున్నారనే.